అందరికీ నమస్కారం. నేను మీ రెడ్డి శ్రీనివాస వరప్రసాద్ని మాట్లాడుతున్నాను. AP State Ex Services League President from Bapatla headquarter నుంచి. చాలా రోజులు నేను వేరే పనుల్లో బిజీగా ఉండటం వలన మనం అందించినటువంటి సేవలను మీ దృష్టికి తీసుకురాలేకపోతున్నాను. ఈరోజు కూడాను మరి 17 జూన్ 2025 ఉదయం నుంచి ఇప్పటి వరకు చాలా పనుల్లో బిజీ అయిపోయి పాపం మరి గుడివాడ నుంచి లక్ష్మీ సంపూర్ణవాణి గారు వచ్చారు.
స్వరూప్ స్వరూప్
స్వరూప లక్ష్మీ స్వరూపవాణి గారు ఎన్ని గంటలకు వచ్చారమ్మా ఉదయం? పాపం అడ్రస్ తెలియక వేరే చోటకి వెళ్ళారు.
గుడి. అవును సార్.
ఎయిర్ ఫోర్స్ క్యాంటీన్కి వెళ్ళారు.
ఎయిర్ ఫోర్స్ క్యాంటీన్కి వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ
సార్ రండి రండి కూర్చోండి, పర్లేదు రండి కూర్చోండి కూర్చోండి.
మీకు ఫోన్ చేస్తే మీరు అడ్రస్ చెప్తే మళ్ళీ
అడ్రస్ చెప్పిన తర్వాత చేరుకున్నారు ఇక్కడ. అయితే హలో,
Hello sir, good afternoon. HDFC Bank నుంచి కాల్.
లక్ష్మీ స్వరూపవాణి గారు ఇంతకుముందు విజయవాడలో ఉండేవాళ్ళు, ఇప్పుడు ఎక్కడ గుడివాడకి షిఫ్ట్ అయ్యారట, అక్కడ ఉన్నారు, అక్కడి నుంచి వచ్చారు.
గుడివాడ.
ఒకటి ఈసీహెచ్ఎస్ ప్రాబ్లము, ఇంకొకటి స్పర్శ ప్రాబ్లము, ఇంకొకటి క్యాంటీన్ కార్డు ప్రాబ్లం అని 3 ప్రాబ్లమ్స్ చెప్పారు. ఈ ప్రాబ్లమ్స్ తోటి ఈరోజు ఉదయం మన ఆఫీస్కి రావడం జరిగింది. ఉదయం నుంచి చాలా ప్రాబ్లమ్స్ సాల్వ్ చేశాం. వాటిలో ముఖ్యంగా మీ దృష్టికి తీసుకురావాల్సింది చాలా ఉన్నాయి. మా టేబుల్ అంతా అదే ప్రాబ్లమ్ సొల్యూషన్స్ తోటే. వరలక్ష్మి గారు కావలి నుంచి, ఆవిడది ఫ్యామిలీ పెన్షనరు, ఎంఆర్సి, ఆవిడది పీపీఓ లేదని వస్తూ ఉన్న పెన్షన్ని ఆపేశారు సిపిపిసి వాళ్ళు. ఇది బ్యాంక్ ఆఫ్ ఇండియా. ఇంకొకటి why Jayamma, AOC core, కావలి నుంచే 3 సంవత్సరాల నుంచి పెన్షన్ అయిపోయింది. కారణం భర్త చనిపోయాడు, ఆయన పీపీఓలో భార్య పేరు లేదు. ఇప్పుడే రికార్డు వాళ్ళతో మాట్లాడి షీట్ రోల్ అంతా తెప్పించడం ఇప్పుడు జరిగింది. షీట్ రోలు కూడాను ఇప్పుడు బ్యాంకు వాళ్ళకి సిపిపిసికి పంపించడం జరిగింది. బ్యాంక్ ఆఫ్ ఇండియా సిపిపిసి వాళ్ళతో మాట్లాడి వాళ్ళ స్పర్శలో కూడా మైగ్రేట్ కాలేదు. మూడవది లీలావతి, ఫ్యామిలీ పెన్షనర్, భర్త చనిపోయిన తర్వాత ఆవిడికి పెన్షన్ శాంక్షన్ కావటం సుమారు 1.5 year 2 years late అయింది. ఈ మధ్యలో ఆ రావాల్సిన పెన్షన్ ఆ ఏరియర్స్ ఆవిడకి ఇంతవరకు రాలేదు.
నాలుగో కేసు క్రిమినల్ కేసుగా ఉంది, దాన్ని మేము త్వరలో డీల్ చేస్తాను. ఈ 4 కేసులు కావాల నుంచి. ఇంకొకటి ఇప్పుడు మన మధ్య ఉన్నారు ఈవిడ లక్ష్మీ స్వరూపవాణి గారు. ఆవిడది 3 విషయాల్లో ఆవిడ తీసుకొని వచ్చారు. ఆవిడ కూడా ఫ్యామిలీ పెన్షనర్. పాపం అంత అవేర్నెస్ లేదు ఆవిడకి. మన దగ్గరకు వచ్చారు. జరిగినది నేను విషయాలు మీకు తర్వాత చెప్తాను పూర్తిగా. లక్ష్మీ స్వరూపవాణి గారు ఈసీహెచ్ఎస్ కార్డు కొరకు అప్లై చేశారు 28 మార్చి 2025లో విజయవాడలో. ఏమ్మా?
అవును సార్.
విజయవాడలో ఎవరో మరి ఎక్స్ సర్వీస్ మెన్ అప్లై చేశారు. అప్లై చేసినప్పుడు చూడండి ఏమేమి డాక్యుమెంట్లు అవసరం అవుతాయి ఏమేంటి అనేటువంటిది ఆయనకి తెలిసి ఉండాలి. ఒక్క ఈసీహెచ్ఎస్ అప్లికేషన్ ఒక్క పర్సనే, ఒక ఈసీహెచ్ఎస్ అప్లికేషన్లో ఒక్క పర్సనే. మామూలుగా అయితే ex service men, wife, children, parents ఇంతమంది ఉంటారు. ఇంతమంది డీటెయిల్స్ వేయాలి. ఏ ఒక్కరి డీటెయిల్స్ మిస్ మ్యాచ్ అయినా కూడాను అప్లికేషన్ అబ్జర్వ్లోకి వెళ్తుంది. కానీ ఈవిడ అప్లికేషన్లో ఒకే ఒక పర్సన్, ఆవిడే ఈవిడ. ఆవిడ పేరు మీద ఈసీహెచ్ఎస్ అప్లికేషన్ అప్లై చేయడానికి 3 సార్లు అబ్జర్వేషన్లు పెట్టారు రికార్డు వాళ్ళు. 3 అబ్జర్వేషన్లు. ఒక్క వ్యక్తి ఈసీహెచ్ఎస్ అప్లికేషన్కి అప్లోడ్ చేస్తే 3 సార్లు అబ్జర్వేషన్లు. మార్చి నుంచి అదే నడుస్తూ వచ్చింది. మరి ఇది జూన్ నెల, ఈరోజు 17వ తారీఖు. అప్లికేషన్ పెట్టింది 28 మార్చ్. ఫస్ట్ అబ్జర్వేషన్ 4 ఏప్రిల్ 2025 సబ్మిట్ చేశారు. రెండో అబ్జర్వేషన్ 11/4/2025. మూడో అబ్జర్వేషన్ 22/4/2025. ఈ 3 అబ్జర్వేషన్లు ఒక్క వ్యక్తి ఈసీహెచ్ఎస్ బెనిఫిషరీ ఆ అప్లికేషన్లో ఒక వ్యక్తికి కార్డు, 3 అబ్జర్వేషన్. విజయవాడ, అదే గుడివాడ విషయం. ఇది ఎందుకు చెప్తున్నానంటే దీనివలన ఆవిడ పాపం ఎక్కడెక్కడ తిరుగుతుంది, ఎవరి దగ్గర తిరుగుతుంది, తన పని చేసుకోవటానికి ఎవరిని కలవాలి. పైగా ఈసీహెచ్ఎస్ కార్డు వెరిఫికేషన్ కోసం మీది స్పర్శలు అవ్వలేదు, స్పర్శలు అయిన తర్వాత అవుతుంది అని చెప్పారంట. ఏమ్మా?
అవును సార్. అవును సార్.
ఈసీహెచ్ఎస్ కార్డు వెరిఫికేషన్ కావాలి అంటే స్పర్శలు అవ్వాలా, స్పర్శలోకి వచ్చిన తర్వాత అవుతుంది, అప్పుడు దాకా అవ్వదన్నారంట. పాపం ఆవిడ హెల్త్ ప్రాబ్లం ఉంది, మోకాళ్ళు నొప్పులు అని ఆవిడే చెప్తారు కాసేపట్లో. ఆవిడ చెప్పిన దాంట్లో విందాం మనం. మన దగ్గరికి వచ్చారు, వివరాలు మొత్తం చూశాను, పాస్వర్డ్ లేదు, పాస్వర్డ్ రీసెట్ చేశాను, ఈసీహెచ్ఎస్ ప్రొఫైల్కి కొత్త పాస్వర్డ్ పెట్టాను.
2 నిమిషాల్లో ఏమేమి అప్లోడ్ చేయాలో అప్లోడ్ చేశాను. 2 నిమిషాల్లో ఆవిడ ఈసీహెచ్ఎస్ అప్లికేషన్ వెరిఫై కూడా చేయించాను. ఓన్లీ 2 minutes. నేను చూపిస్తాను తర్వాత. మొట్టమొదటిగా మన ఆంధ్ర రాష్ట్ర ఎక్స్ సర్వీసెస్ లీగ్ ముఖ్యాలయం మాజీ సైనికులకు మరియు వారి కుటుంబస్తులకు స్వచ్ఛందంగా ఏ విధంగా సేవలు అందిస్తుందో మీ కళ్ళారా మీరు చూసి మీ సమస్యలు ఏదన్నా ఉంటే వాటి పరిష్కారం కోసం మా సహాయం మీరు పొందుకుంటారని, అత్యవసర పరిస్థితుల్లో ఎవరు ఇబ్బంది పడకుండా ఉండాలని, అత్యవసర పరిస్థితుల్లో బాధపడేటువంటి వాళ్ళకి మా వంతు సహాయం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని తెలియచేయడానికి ఈ వీడియోని మన రాష్ట్రంలో ఉన్న 26 జిల్లాల త్రిదళాల మాజీ సైనికులకు మరియు వారి కుటుంబస్తులకు తెలియచేస్తున్నాం. ఇప్పుడు మరి శ్రీమతి లక్ష్మీ స్వరూపరాణి గారితో అసలు ఆవిడ సమస్యలు ఏంటని మాట్లాడదాం, అడిగి కనుక్కొని తెలుసుకుందాం.
సార్ నమస్తే సార్, నా పేరు లక్ష్మీ స్వరూపవాణి అండి. నేను గుడివాడ నుంచి వచ్చాను, బాపట్ల. సార్ నెంబరు ఇంకొకసారి ఇస్తే దానివల్ల ఇక్కడికి రావాల్సి వచ్చింది. వస్తే నాకు అడ్రస్ తెలియక అటు ఇటు తిరిగి లాస్ట్కి సార్ వాళ్ళ ఆఫీస్కి వచ్చాను. సారు నాకు హెల్త్ కార్డు ఒక 10 మినిట్స్లో చేసి పెట్టారు సార్. ఇంకా నాకు క్యాంటీన్ కార్డు రావాలి, స్పర్శలో లేనంటున్నారు ప్రతిసారి వెళితే. మీరు స్పర్శలో లేరమ్మా, ముందు అది చూసుకోండి అని అంటున్నారు సార్. ఈ సార్ దగ్గరికి వస్తే నాకు ఇట్లా అని తెలిసి వచ్చే సార్ దగ్గరికి, సార్ నాకు చేసి పెట్టారు సార్. నమస్తే సార్.
మొదట ఆవిడ చెప్పిన మాటల్లో విన్నాం, ఆవిడ ఎటువంటి విషయాల అవసరతలో ఉన్నారో తెలియచేశారు. ఈసీహెచ్ఎస్ కార్డ్ ఇప్పుడు నేను మీకు చూపెడతాను, ఒకసారి మీరే చూడండి. 28/3/25 అప్లికేషన్ అప్లోడ్ చేసినటువంటి సమయం.
Verification, observation, upload latest pension slip and PPO or DPDO certificate duly signed by station headquarter, submit correct ESM name and upload also family details. First observation 4/4/2025. రెండవ observation, as per sheet roll individual army number suffix with W, wife date of birth, అది కూడాను అబ్జర్వేషన్. అది ఎప్పుడు? 14 జనవరి 2025, 11 జనవరి, 11 ఏప్రిల్ 2025. మరొకటి 22 ఏప్రిల్ 2025 మళ్ళీ అబ్జర్వేషన్. మన దగ్గరికి ఇప్పుడు వచ్చారు ఈరోజు 17/6/2025 15 గంటల 21 నిమిషం మనం అప్లోడ్ చేశాము. 15 గంటల 23 నిమిషాలు 20 సెకండ్లు, అంటే 2 నిమిషాల వ్యవధిలో వెరిఫికేషన్ కంప్లీట్, రికార్డు వాళ్ళ ద్వారా వెరిఫైడ్. గమనించండి, ఈ వీడియో మీకు ఎందుకు పంపిస్తున్నాము, ఎందుకు చేస్తున్నామంటే మీ దగ్గర నమ్మటానికి వాస్తవాలు మీకు అందజేస్తున్నాం. వాస్తవాలు కావాలి. ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఎక్స్ సర్వీసెస్ లీగ్ ఏ విధంగా మాజీ సైనికులకు సేవలు అందిస్తుందో ఈ వీడియో ద్వారా మీకు తెలియచేస్తున్నాం. వర్క్ చాలా ఉంది. వై జయమ్మ దగ్గర దగ్గరగా 3.5-4 సంవత్సరాల నుంచి పెన్షన్ ఆగిపోయినటువంటి లేడీకి రికార్డు వాళ్ళతో మాట్లాడి అక్కడి నుంచి షీట్ రోల్ తెప్పించి బ్యాంకు వాళ్ళకి పంపించడం జరిగింది. ఆవిడకి త్వరలోనే పెన్షన్ రిలీజ్ అయ్యేటువంటి విధంగా మా వంతు కృషి మేము చేస్తాం. మిగిలిన ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, అవి తర్వాత వీడియోలో మాట్లాడతాము. ఈ వీడియో ద్వారా మన రాష్ట్రంలో ఉన్న త్రివిధ దళాల మాజీ సైనికులకు మన రాష్ట్ర ఎక్స్ సర్వీసెస్ లీగ్ ప్రెసిడెంట్గా నేను మీకు తెలియచేయనిదేమనగా, మీ సమస్యలను మా దృష్టికి తీసుకొచ్చినట్లయితే మా వంతు కృషి చేసి మీ సమస్యను పరిష్కరించడంలో మా సహాయకతని మీకు అందిస్తామని ఈ వీడియో ద్వారా తెలియచేస్తున్నాం. జై హింద్.
ఉన్నాడో లేడో తెలియదు దేవుడు, కానీ ఉన్నన్నాళ్ళు వెతుకుతూ ఉంటాడు జీవుడు. ఎవరన్నారో తెలియదు గాని ఆనాడు మానవ సేవే మాధవ సేవని ఓ మహనీయుడు. దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు. దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు.